ఏదైతే న్యూస్ ఛానళ్లలో వైరల్ అవుతున్నదో పైలట్ రోహిత్ రెడ్డి గారి దుష్ప్రచారం. ఎందుకంటే మేము ఆ విధంగా ఎప్పుడు కానీ మా మనోహర్ రెడ్డి అన్న అలాంటి పనులకు పాల్పడలేదు. మీరే లోపలికి వెళ్ళిన వాళ్ళని ఒక రౌడీలలాగా వెంబడిస్తూ అది ప్రతి ఒక్కరూ ప్రజలు చూశారు, మీడియా మిత్రులందరూ వాళ్ళ ఛానల్లో కూడా వైరల్ అవుతుంది. ఎలాగంటే ఒక రౌడీలలాగా వెంబడి పడి ఎమ్మెల్యేను వెంటాడుతున్నట్టు మీరు ఆ న్యూస్ ఛానల్లో అందరు చూడడం జరిగింది. మేము అలాంటి పనులకు పాల్పడము ఎప్పుడు కానీ. అలాంటిది మనోహర్ రెడ్డి అన్న అలాంటి పనులు చేయనీయడు, చేయడు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిండ్రో ఆ తీర్పు మీకు చెంపపెట్టులాగా ఉంది. మీరు అది తట్టుకోలేక మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది మానుకోవాలి. ఇంకెన్ని రోజులు మీ ఇలాంటి రౌడీలలాగా ప్రవర్తిస్తూ తాండూరు ప్రజలను మోసం చేద్దామనుకుంటున్నారు? అలాంటివి మేము ఇక ఆటలు సాగనివ్వం. ప్రతి ఒక్కరు ప్రజలు ఎలాగ సైలెంట్గా బుద్ధి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి. అలాగే తాండూరు లోపల ఈ వాతావరణమే తీసుకెళ్తాము మేము ప్రతి ఒక్కరము. అన్నగారు చాలా మంచి వ్యక్తి ఉన్నారు. మనకు ఇలాంటి రౌడీ రాజ్యంకి మేము నాంది పలుకుతాము. ప్రతి ఒక్కరము ఇలాంటి రౌడీ రాజ్యంలో మేము ప్రజలకు ఏంటంటే సమాధానం చెప్పే ప్రజలకు ఒకటే చెప్తున్నాము, ఇలాంటి వారిని నమ్మొద్దు అసలు. ఎందుకంటే ఆ రోజు చూసాము మేము లోపలి నుండి బయటికి వస్తుంటే సాయిపూర్ నర్సింహులు గేట్ ఎక్కి దుంకుతున్నాడు. అంతగానం మీకు ఎందుకు అవసరం ఏముంది? ఎమ్మెల్యేని వెంటాడే అవసరం ఏముంది? శ్రీనివాసాచారి కూడా ఎమ్మెల్యే వెంట పడుతూ ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంత అవసరం ఏముంది? ప్రజల తీర్పు మీరు శిరసా వహించాలి. ప్రజలు ఏదైతే మనకు ఇచ్చారో దాన్ని శిరసా వహించాలి మనం. ప్రజలు తట్టుకోలేకనే వాళ్ళు హింసించింది తట్టుకోలేకనే వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నాంది పలికిండ్రు. ఇలాంటి మీరు మానుకోవాలని రోహిత్ రెడ్డి గారికి ఒకటే విన్నవిస్తున్నాము. మీ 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 వెంబడి ఉన్న వ్యక్తులను కూడా చాలా ఎంత తగ్గితే అంత మంచిది. మీకు కూడా చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నేతలకు అందరికీ, మీ ఇప్పటి నుంచైనా ఒక చూసి నేర్చుకోండి, మా ఎమ్మెల్యే గారిని చూసి నేర్చుకోండి. మీరు ఎంత చేసినా కానీ ఈ రోజటి వరకు తను సైలెంట్ ఉన్నాడంటే దాని వెనుక ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్తున్నాడు అనేది ఒకటి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు చాలా, తాండూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇప్పటి వరకే వాళ్ళు విసిగిపోయి అన్నగారిని గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా సైలెంట్ ఓటింగ్తో ఏడ బయటపడకుండా సైలెంట్ ఓటింగ్తో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది మున్సిపల్ లోపల. ఇలాంటివి ముందు ముందు చాలా మంచివి జరుగుతాయి. తాండూరు చాలా సస్యశ్యామలంగా అవుతుంది. దీనికి మీరు ఎలాంటి మా మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దని ఒకటే విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా అధికారుల దృష్టిలో ఒక పోలీస్ అధికారి ఉన్నాడని చూడకుండా కూడా ఒక రౌడీలాగా పోలీస్ అధికారుల మీద కూడా చేయి వేయి నెట్టడం జరిగింది. అలాంటిది ప్రజలు చూసి తట్టుకోలేకపోతున్నారు. మన తాండూరు ఏమైపోతుందో అనేది ఒకటి ప్రజల లోపలికి వెళ్తుంది. కాబట్టి మీరు ఒకటే దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా తగ్గాలని ఒకటే మీకు విన్నవించుకుంటున్నాము. లేదు అంటే రేపు జరిగే పరిణామాలు ఇంకా వేరే వేరే విధంగా ఉంటాయి. ప్రజలు మీకు చాలా ఇప్పటికే బుద్ధి చెప్పారు, ఇంకా కూడా బుద్ధి చెప్పడం జరుగుతుంది. అవి ఏవైతే గెలిచినవి ఉన్నాయో అవి మీకు పడ్డ ఓట్లు కాదు, అది ప్రజలు ఏదో దాడ మిస్టేక్ జరిగింది. అలాంటి జరగకుండా ఇంకా మేము ముందు ముందు ప్రజల లోపల అన్ని అభివృద్ధి పనులు తీసుకుపోయి ప్రతి ఒక్కటి అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి మేము ప్రజల లోపలికి తీసుకెళ్లి ఇంకా మంచి సస్యశ్యామలంగా తాండూరుని తీర్చిదిద్దుతామని కోరుకుంటూ ముగిస్తాం.
రోహిత్ రెడ్డి గారు ఏదైతే మొన్న ఎన్నికల ఫలితాల రోజు మీరందరూ చూశారు, చట్టానికి గౌరవం ఇవ్వకుండా ఒక మాజీ శాసనసభ్యులై చట్టానికి గౌరవం ఇవ్వాల్సింది పోయి ఒక ఉన్నత స్థాయి అధికారికి దుబ్బడం, చేయి వేసుకోవడం జరిగింది. అది అందరు ప్రజలందరూ, తాండూరు ప్రజలందరూ, జిల్లా ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దాంట్లో భాగంగానే పోలీసు ఉన్నత అధికారులకు ఆ అధికారి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని పట్లనే ఆయన పైన కేసు నమోదు అవ్వడం జరిగింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హస్తం లేదు. మా నాయకులు ఏదైతే శాసనసభ్యులు మనోహర్ రెడ్డి అన్న గారు ఉన్నారో, మా పెద్ద నాయకులు అందరూ కూడా దాంట్లో ఎలాంటి హస్తం లేదు. ఆయన సామాజిక మాధ్యమాలలో మా కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది, మా మనోహర్ రెడ్డి గారి హస్తం ఉన్నదంటే ఇది అబద్ధపు మాటలు. ఆయన ఒక మాజీ శాసనసభ్యులై ఉన్నతాధికారులు చట్టానికి గౌరవం ఇవ్వకపోతే సాధారణ జనాలు ఎవరు గౌరవిస్తారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆయన ఏదైనా చేయాలంటే చట్టబద్ధంగా, చట్టరీత్యంగా చర్యలు తీసుకోవాల్సింది పోయి ఆయనని చేయి చేసుకోవాల్సింది అవసరం ఏముంది అని నేను మీ పత్రికా మిత్రుల ద్వారా ఆయనకు సవాల్ చేస్తూ ఉన్నాను. మా పార్టీ కానీ, మా శాసనసభ్యులు కానీ, మా కార్యకర్తలు కానీ మాది ఎలాంటి దాంట్లో హస్తం లేదు. ఆయన చేసిన పనికే ఆయనకు కేసు పోలీస్ అధికారులు కట్టడం జరిగింది. ఆ పోలీసులే మరి ఆయన చేసిన దానికి ఆయన ఏం చేసిండో వాళ్ళే చూసుకుంటారు. మా పార్టీ ఎలాంటి హస్తం లేదని నేను గుర్తు చేస్తున్నాను మీ పత్రికా మిత్రుల ద్వారా.
ఈరోజు ఏదైతే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేయడము, అది చాలా తప్పు. ఎందుకంటే మీరు ఏదైతే చేస్తున్నారో దానికి కేసులు అవుతున్నాయి. కానీ మా కాంగ్రెస్ పార్టీ కానీ మా ఎమ్మెల్యే కానీ కక్షపూరిత రాజకీయం చేయడు, చేయబోడు. మీకు ఉన్నది అలవాటు కాకపోతే మా మీద రుద్దడం తప్పు. ఎందుకంటే రాజుగౌడ్ గారు ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్లో అన్నాడు, అధికారులు అయ్యి పోలీసు వాళ్ళు ఈపులు అలుగుతాయంటది. ఆ మాట అనొచ్చా? ఆ పోలీసు వాళ్ళు ఉంటేనే మనం ఇండ్లలో రాత్రికి భద్రంగా ఉంటాం, లేకపోతే మనకు రక్షణ ఉంటుందా? ఆ పోలీసు వాళ్ళ గౌరవం ఇస్తూ తీసుకోవాలి. ఒక పారి వాళ్ళు అన్నా అనకున్నా మనం పోలీసుల గౌరవం ఇచ్చి గౌరవం తీసుకుంటే మనకు రక్షణ ఉంటారు. వాళ్ళని ఈపులు వాళ్ళ కొడతా, ఈపులు చించేస్తా, తరిమి కొడతా, ఏం భాష? మీరు భాష ఏం భాష మాట్లాడుతున్నారు? రౌడీలు లేక మాట్లాడుతున్నారు. అధికారం పోతే అంత హామీ ఎందుకు మీకు? మళ్ళీ వస్తుంది. మంచి మంచి పని చేయండి ప్రజలకు, లేకపోతే మీరు ఇంతింత మెంటల్ అయిపోతారు ఒకరికొద్ది ఒకరు. అట్లా చేయకండి. ప్రజలకు మంచిగా సమాధానం చెప్పి ధీటుగా మేము ఇప్పుడు ప్రజలు మాకు ఒక పారి ఓటు ఇచ్చి మాకు అధికారం ఇచ్చిండ్రు. మేము ప్రజలకు వెళ్ళి దాన్ని ప్రజలతో మమేకమై మేము పనిచేస్తాము. మీరు మాకు సహకరించండి, పనులు అడగండి, మేము చేసి చూపిస్తాము. ఎందుకంటే మొన్న గిట్ట రోహిత్ రెడ్డి గారు మీరు అక్కడ మన మనోహర్ రెడ్డి సినిమా హై స్కూల్ లోపలికి పోయి అక్కడ పోలింగ్ దాంట్లో కోలే, అసలు కౌంటింగ్ దాంట్లో కోలే, అక్కడ ఏదైతే మీడియా పాయింట్ ఉందో ఆ మీడియా పాయింట్ కాడ వచ్చి మాట్లాడి బయటకు వచ్చే వరకు ఏదో జాగరు అయినట్టు ఒకడు గేట్ మీదకి వెళ్ళి దుంకుతున్నాడు, ఒకడు తాగి వచ్చి ఊగుతుండు, వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు లేరు. జై జై అని మా ఎమ్మెల్యే గారు రివర్స్ ఒక మాట ఇస్తే బయట వందల మంది ఉండ్రి, చించి పాడేస్తుండ్రి మిమ్మల్ని అనుకుని ఉండొచ్చు. మా ఎమ్మెల్యే గారు మనం అధికారంలో ఉండొద్దు, తప్పు అది, వాళ్ళు ఏమన్నా చేయని, వాళ్ళు తాగుబోతోళ్ళు ఉన్నారు చేసుకోకు అనే లెక్కల మా ఎమ్మెల్యే గారు ఆ మాట చెప్పి ఊకే సప్పుడుగాకి వెళ్ళిపోయినాము. మీరు ఏదైతే ఉంటే మొన్న కొన్ని ఏదైతే ఉన్నాయో చూడు గెలిచినాయి. ఇప్పుడు ఎన్టీఆర్ నగరే కానీ, రాజీవ్ కాలనీ కానీ, వార్డ్ నెంబర్ 9 కానీ, 13 కానీ 2019లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఓట్లు ఉన్నాయి ఒక్క పారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక్కొక్క వార్డులో 1000 ఓట్లు ఎక్కువ చేసుకొని గెలిచిన దొంగలు మీరు, దొంగోట్లతోని. లేకపోతే ఆడ మాకు 70% ఓటర్లు మా సైడ్ ఉన్నారు. మీ దొంగోట్లతోనే ఆ 4-5 వార్డులు గెలిచింది కానీ మీకు ఆ 4-5 వార్డులు గిట్ట గెలవరు. బాగా కానీ దృష్టి బాగా పెట్టుకొని మీరు ఏం సేవ చేస్తున్నారు? మీరు అందరికీ బ్లాక్మెయిల్ చేయడము, దొంగతనాలు చేపియడము, ఏదో మిత్రులకి ఇచ్చి మంది ఆస్తులు రాసుకోవడం, మాకు అట్లాంటి అలవాటు లేదు. మేము ప్రజలకు ప్రజాసేవ చేస్తున్నాం కాబట్టి మాకు ప్రజలు ఈ ఏమంటాం మెజారిటీ ఇచ్చి మాకు చైర్మన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీరు ఏదైతే అనుకుంటున్నారు చూడు, వాళ్ళు ఎట్లా గెలుస్తారు, మనోహర్ రెడ్డి నువ్వు చైర్మన్ క్యాండిడేట్ డిక్లేర్ చేపి, మోగోడవైతే చేపి అంటే మోగోడు అయ్యి గెలిపించిండు తాండులరా. ఒకటే ఒక వ్యక్తి అందరు యాంటీ చేసిన 19 సీట్లు తెచ్చిన ఘనత మనోహర్ రెడ్డి గారిది. ఇంతకుముందు రోహిత్ రెడ్డి గారు గిట సేమ్ బీఆర్ఎస్ పెట్లు ఉండి మహేందర్ రెడ్డి ఉంటే రెండు వర్గాలు ఉంటే గిట 17 సీట్లు వచ్చినాయన్న. ఈ రోజు ఒకటే ఒక వ్యక్తి 19 సీట్లు తెచ్చిండు. ఏముంది మీది? ఇంకా మేము అనుకుంటే 5-6 సీట్లు వచ్చేటివి, మీ దొంగోట్ల నుండి 5-6 సీట్లు పోయినాయి కానీ లేకపోతే అది పోయేది కాదు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మనోహర్ రెడ్డి సాహసంగా నిదానంగా ఓపికతోని రాజకీయం చేస్తుండు, ఎక్కడ కక్షపూతో రాజకీయం చేస్తలేడు. ఆలోచన చేసి మాట్లాడండి. రేపు డెవలప్మెంట్ గురించి అడగండి. మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు నీరజ గారు చైర్మన్ అయిండు, డెవలప్మెంట్ చేసి చూపిస్తాము గది అనుకోండి. కానీ కోట్లాడు తాగుడు అదేమిటి? ఎప్పుడు ఇక మళ్ళీ రాజీవ్ కాలనీ గెలిచిండంటే మొన్న పిల్లాడు వాయిస్ పెట్టిండు, అన్న మళ్ళీ ఈ తాగుబోతు చాలా అయింది, మళ్ళా పాయింట్ వేయాలని, పోలీసు చెక్ పాయింట్ వేయాలని చెప్తుండు. అట్లాంటి ఎవరం మీతుంది? మాత కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి వ్యవస్థనే లేదు. నీట్గా రాజకీయము చాలా నీట్గా గెలిచిన వ్యక్తులు గిట కొత్త వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు గెలిచిండ్రు. అందరినీ కలుపుకొని మున్సిపల్ నడిపిస్తాం. మీరు కళ్ళు తెరిచి చూడండి. Thank you. ముగిస్తుంది.
మొన్న పోలింగ్ రోజు జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మొత్తం డిక్లేర్ అయిన తర్వాత ప్రెస్ పాయింట్లకు పోయి మాట్లాడడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు, వాళ్ళ అనుచరులు అందరు కూడా వచ్చి అదేమో పెద్ద కొంపలు మునిగిపోయినట్లు ఆల్రెడీ మొత్తం డిక్లేర్ అయిన తర్వాతనే పోవడం జరిగింది. దానికి ఏమో కొంపలు మునిగిపోయినా అన్నట్లు వచ్చి ఆయన అదేం సిగం వచ్చినట్లు ఊక్కుంటూ వచ్చి పై ఏమో ఇదైపోతుందని చెప్పి ఒక మాజీ ఎమ్మెల్యే గౌరవంగా ఓటమి అంగీకరించి ఓడిపోయినాం మేము, ప్రజలు మాకు విశ్వసించలేదు కాబట్టి గెలిచిన వాళ్ళకు మేము కృతజ్ఞతలు చెప్పాలి, మేము కంగ్రాచులేషన్ చెప్పాలనే ఒక సోయి లేకుండా ఆయన రౌడీలాగా ప్రవర్తించడం మంచిది కాదు. ఆయన వచ్చి ఏమంటున్నాడు ఆడ, ఎందుకు లోపలికి ఇడిచారు, మీకు కూడా ఇడిచారు, మీరు కూడా వస్తే అయిపోయేది. దానికి మళ్ళా చూసినాం వీడియోలన్నీ, ఒక గౌరవమైన సిఐలను, డిఎస్పీలను, ఎస్ఐలను నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి, మాజీ ఎమ్మెల్యే ఉండి నువ్వు తోయడం ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కాదని ప్రజలంతా చూస్తున్నారని ఒక జ్ఞానం లేకుండా కూడా నువ్వు ప్రవర్తించి మళ్ళీ మంది మీద అబాండాలు వేయడం అంతా ప్రజలు గమనిస్తలేరు అనుకోవడం తప్పు. నువ్వు ఎందుకు అట్లా ఉరుకుతొస్తున్నావు రౌడీలాగా? నీ ఎంటుండే వాళ్ళంతా తాగిరు, బాగా ఫుల్ తాగిర్రు, వాళ్ళని అందరినీ తీసుకొని వస్తే ఎట్లా? నీ అర్థం ఏమున్నది?
ఎమ్మెల్యే గారు అసలు కొట్లాడే వ్యక్తి కాదు ఆయన. ఆయన ఎవరి మీదకి పోయేటోడు కాదు. మంచి పద్ధతిలో ఆయన ఎలక్షన్స్ కొట్లాడి గెలిపించుకొని ఆయన వస్తున్నాడు. నువ్వు ఒక వీధి రౌడీలాగా ఒక మాజీ ఎమ్మెల్యే ఉండి నువ్వు ఇట్లా రావడం, ప్రజలంతా చూస్తలేరు అనుకోవడం నీ భ్రమ. ఇది తప్పు మీరు చేయడం. ఇది మీ మీద వాళ్ళు కేసులు పెట్టి మరి సిఐని నువ్వు అన్యాయంగా దొబ్బుతుంటే చూస్తూకుంటారా? నాన్ అవైలబుల్ కేసు పెడితే నువ్వు ఎక్కడ తెగపోయినావు మరి? ఉండి చెప్పేది ఉంటే దానికి సమాధానం. కేసు బుక్ చేసినప్పుడు నువ్వు ఎందుకు చేసినావు నా మీద కేసు అని అడగకుండా నువ్వు ఎక్కడ పారిపోయినావు మరి? నువ్వు వచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్పేది ఉంటే నా తప్పైంది అని చెప్పి ఎందుకు పోయినావు నువ్వు? మళ్ళా మా మీద పోయి కేసు పెట్టడం, మేము ఊరికే ఇటు పోయినాం, ఎమ్మెల్యే గారు అంటే పోయినాం, అక్కడ ప్రెస్లో అందరూ ఉండి ప్రెస్ కూడా మాట్లాడి వచ్చిర్రు. దానికి ఎంతో గగ్గోలు పెట్టి దాంట్లో పోలీస్ స్టేషన్లో పోయినరని, అక్కడ పోయినరని, ఏమో కింద మీద చేస్తారని, ఇవన్నీ కట్టుకథలు అల్లి మీరు ఓడిపోయిన ప్రెస్టేజ్ దీంట్లో బాధలు ఉన్నారు. మీరు ఓడిపోయారు, తప్పకుండా మీరు ప్రజలు మీకు తిరస్కరించారు. ఈ ఎమ్మెల్యేగా నేను తిరస్కరించారు, ఇప్పుడు మున్సిపాల్లో కూడా తిరస్కరించారు, ఇంకా అన్నిట్లో కూడా సర్పంచ్లలో కూడా తిరస్కరించారు. ఇంకా ముందర ఎలక్షన్స్ వస్తే కూడా నిన్ను తిరస్కరిస్తారు ప్రజలు. ఇటువంటివి చేస్తే నీకు ఇంకా ఎవ్వడు నిన్ను అవునన్నారు. నువ్వు అనుకుంటున్నావు ఏమో పెద్ద నేను చేశాను, ఇట్లా కొట్లాడితే మేము కూడా సమాధానం చెప్పడానికి మా ఎమ్మెల్యే గారికి కూడా వస్తుంది, మాకు కూడా వస్తుంది. ఇప్పుడు బాలరెడ్డి గారు చెప్పినప్పుడు బయట పెద్ద మంది ఎమ్మెల్యే గారికి ఇట్లా వెనకకు పడింటే మీరు లేకుండా అయిపోతుంటారు. అది పద్ధతి కాదని చెప్పి ఆయన చక్కగా వెళ్ళొచ్చిండు. ఆయన మంచి వ్యక్తి కాబట్టి వెళ్ళొచ్చిండు. అదే నీ లేకుంటే ఎంటకు మళ్ళీ నీ సంగతి ఏమిరా అంటుర్రి. అప్పుడు నీవు లేకుంటుంటే నీ మంది లేకుంటుండ్రి. తప్పు మీరు చేయడం. ఇంకా కూడా నువ్వు తప్పు అయింది అని చెప్పి వచ్చి సారీ చెప్పు పోలీసు వాళ్ళకు. అదొక పెద్ద డిపార్ట్మెంట్, వాళ్ళు ఉంటేనే మనం అంతా క్షేమంగా ఉంటాం. వాళ్ళకు వచ్చి నా తప్పు అయింది పోయి నిన్ను తోయడం నా తప్పు, మిమ్మల్ని దొబ్బడం నా తప్పు అని సారీ చెప్తే మళ్ళీ వాళ్ళు ఏం కేసులు వాపసు తీసుకుంటున్నారేమో. నువ్వు సారీ చెప్పకుండా మళ్ళీ మేమే పై చేయి అని చెప్పినట్లు ఎమ్మెల్యే గారు ఏమో తప్పు చేసిరని వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలని మా మీద కూడా కేసు పెట్టడం ఇది పద్ధతి కాదు. నువ్వు ఈ పద్ధతి మార్చుకో. ఇంకా ఇటువంటివి చేస్తే నీకు పుట్టగతులు ఉండవు తాండూరులో. నువ్వు ఎన్ని చెప్పినా ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారు కాబట్టి తిరస్కారానికి గురైన వ్యక్తులు మీరు. ఇంకా కూడా మీరు ఇదే చేస్తే ఇంకా కూడా ఆ ఉన్న పార్టీ వాల్యూ కూడా పోతుంది. మీరు ఎక్స్ ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలి, హుందాగా ఉండాలి. అవును భయ్, మాకు ప్రజలు తిరస్కరించారు, మేము దాన్ని శిరసావహిస్తాం, ఇంకా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు గెలిచిన వాళ్ళంతా తాండూరు పట్టణాన్ని మంచిగా చేయండి అని మీకు చెప్పాలి పోయి నీవే ఒక రౌడీలాగా మీదకి తోసుకొచ్చి పోలీసు వాళ్ళని దొబ్బుకుంటా మందిని దొబ్బి ఆ గేట్లు దుంకి ఏమిది ఇది మీరు చేసేది పద్ధతి?
నీకు తగది ఇది. నువ్వు అనుకుంటున్నావు నేను ఏమో మంచి పని చేస్తున్నా అని చెప్పి, చాలా నీచమైన పద్ధతి అది, మంచి పద్ధతి కాదు. ఒక నాయకుడు అనేటోడు ఎట్లుండాలి, 10 మందికి మంచి చేసేటట్లు ఉండాలి, 10 మందికి మంచి చూపించాలి. నీవే ఇట్లా రౌడీలాగా వీధి రౌడీలాగా వస్తే నీ ఎంటుండోళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ తాగి ఉరుకుతొస్తారు మంది మీదకి. అయినా గలాట ఏమన్నా అయితే నీ ఎట్లుంటుంది దాని పరిస్థితి ఏమవుతుంది? ఇవన్నీ మానుకో. ఇంకా కూడా ఇప్పుడు మానుకోకుంటే నీకు ఇంకా మేము కూడా ఏం తక్కువ కాదు. ఈట్కా జవాబు పత్తర్ చేస్తాం మేము కూడా. మాకు వస్తుంది ఈ కొట్లాట పెద్ద, నీకే వస్తుందని కాదు, మేము మస్తు కొట్లాడినాం ఇప్పుడు నీతోని, ఇంకా కూడా కొట్లాడడానికి రెడీ ఉన్నాం. అన్నీ మాకు సాధన అవుతాయి. కాకపోతే మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు, కొట్లాటలు వద్దంటాడు కాబట్టి ఎవరు కొట్లాడనీకి రావడం లేదు. ఇప్పుడు కొట్లాటలు అనేటివి నాయకుడిని బట్టి ఉంటాయి. మంచి నాయకుడు, కొట్లాడని నాయకుడు ఉంటే ఎంటుండోళ్ళం కూడా అంతా మా నాయకుడు కొట్లాడొద్దు అంటున్నాడు, కొట్లాడడం. నీ లేకుంటే ఎట్లా చెప్తావు చెప్పు? ప్రజలంతా తిరగబడితే నీవు తిరగబడితే వాడు తిరగబడే, వాని తండ్రులు వానికి వాడి వీనికి వాడి ఎవడన్నా చచ్చిపోతే నీవు జిమ్మదారు అవుతావా తాండూరులకు? అవతల ఉన్నోళ్ళు కూడా అంతా మా తాండూరోళ్ళే, నీ ఎంటుండోళ్ళు. వాళ్ళకేమైంది అని అనుకో, మాకేమైనా అయింది అనుకో, నువ్వు జిమ్మదారు అవుతావా? నువ్వు ఉరుకుతొచ్చి మందికి అందరినీ ఎక్కడోని అక్కడ కొట్టిపిచ్చి అవన్నీ చేసి తాండూరునంతా అల్లకల్లోలం చేసిపోదామనే ఐడియాలు ఉన్నావా నువ్వు? ఇది మంచి పద్ధతి కాదు, ఇది బంద్ చేసుకో నువ్వు. మాకు కూడా సాధన అయితే నీవు కొట్లాడితే నీతో కొట్లాడికే అట్లా కొట్లాడు వేరే, కానీ ప్రజలను అందరినీ కొట్లాటలకు దింపి వాళ్ళని అంతా బీదోళ్ళు ఉంటారు అంతా వెనుక, వాళ్ళందరినీ ఏమైనా దెబ్బలు తాకి అవి తాకితే అంటే జిమ్మదారు నీవైతావు. తాండూరునంతా అల్లకల్లోలం చేసిపోయినడం అవుతావు, జాగ్రత్త. ఇవన్నీ మానుకొని ఎలక్షన్లో కొట్లాడతాం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరం ఒకటి ఉంటాం. నీలాగా ఇట్లా కొట్లాటలు చేయాలంటే తాండూరు ఎప్పుడో ఇది రాయలసీమలాగా అయిపోయేది. ఇవన్నీ బంద్ చేసుకో. ఇప్పుడన్నా మంచిగా పద్ధతి గుర్తు అంటే నీకు ప్రజలు ఇంకేమన్నా జర ఆశ ఉంటే క్షమిస్తారు. ఇప్పటికి కూడా నువ్వు వచ్చి సారీ చెప్తే ప్రజలు క్షమిస్తారేమో, కానీ నువ్వు ఎక్కడ పోయినావు మరి కేసు అయిందని చెప్పి దిగపోతారా? వచ్చి ప్రజల్లో నిలబడి సారీ మేము చేసింది తప్పయింది, పోలీసు వాళ్ళని దొబ్బడం తప్పు, ఇట్లా రౌడీజం చేయడం తప్పు, ఇటువంటివి ఇంకా ముందర మేము చేయమని చెప్పి అయితే మళ్ళీ కేసు పోతుండే, మేము పెద్ద పని ఉండే. కానీ నువ్వు అక్కడో ఎక్కడో దిగపోయి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి స్టేట్మెంట్లు ఇచ్చి మా మీద కేసు పెట్టి మేము ఎవరిని దొబ్బలేదు, చేయలేదు, ఎవరితో కొట్లాడలేదు, మేమేమో తప్పు చేశామని చెప్పి మా మీద కూడా కేసు పెట్టుడు ఇది పద్ధతి కాదు. నువ్వు మాజీ ఎమ్మెల్యే గారు జర మీరు కూడా ప్రజల్లో ఉంటారు, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం మంచి చూడు, నీ ఎంటున్నోళ్ళు కూడా మంచిగా ఉండాలని చూసుకోవాలి. నువ్వు అందరం తాండూరు ప్రజలమే, అందరినీ మంచిగా కోరుకునే వ్యక్తిగా ఉంటే నీకేమైనా ప్రజలు జర క్షమిస్తారు. ఇంకా నువ్వు అవే చేసావనుకో ఇంకా ముందర కూడా నిన్ను ఎవడు దేకడు, నువ్వు అయిపోయింది నీ పని. ఇక నువ్వు అన్నీ సాల్వ్ చేసుకో వీడికి. Thank you.
ఏమని?
చెప్పులకు చైర్పర్సన్కి ఎలాంటి సంబంధం లేదు.
చెప్పులా? అవన్నీ దేవుని మొక్కులు అవన్నీ.
వేసుకోను.
అక్క అడిగా.
అస్సలు వేసుకోను. చెప్పులకు చైర్పర్సన్కి ఎలాంటి సంబంధం లేదు. దాని గురించి నో కామెంట్స్.
వాళ్ళు శివ దీనికోసం ఏమన్నా ఉంది కాబట్టి సంబంధం లేదు.
అనుకున్నా ఇచ్చిన అంతే.
తాండూరు.
కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం ఉన్నది. రజాక్ భాయ్ కూడా 2 సార్లు చేసిండు, ఇప్పుడు మూడోసారి. తాండూరు పట్టణంలో మంచిగా పనిచేసే చైర్మన్ వచ్చిండ్రు. ఇప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు చాలా మంచిగా ముందుకు తీసుకుపోతారు పట్టణంలో. ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు. మంచిగా పనిచేసి అన్ని వార్డులను కూడా మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. మనమంతా కోరుకుందాం. తప్పకుండా చైర్మన్గా సక్సెస్ అయ్యి తాండూరు పట్టణంలో మంచి పేరు తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారికి కూడా, మన తాండూరు పట్టణానికి కూడా మంచి చైర్మన్ తాండూరులో ఉన్నారని మేడం చేస్తుందని మనం కూడా అందరం ఆశిద్దాం. తప్పకుండా ఆమె కూడా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తుందని అందరితో కోరుకుంటున్నాం.